నమస్తే, welcome to ten T V special interview. నేను సునీల్. జనరల్గా ఈ రోజుల్లో మలబద్ధకం అంటే Constipation గా పిలుస్తాం దీన్ని. సో ఇది అన్ని వయసుల వారికి కూడా కామన్గా అయిపోయింది. Because of our life స్టైలా లేదా ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా, ఫుడ్ హ్యాబిట్సా, లేదు వాట్స్ the reason? And ఇందులో పర్టికులర్గా ఈ ఈ జబ్బుకి, ఈ వ్యాధికి, లేదంటే ఈ బద్ధకమైనటువంటి విధానానికి స్వస్తి చెప్పడానికి ఏమైనా మామూలుగా వైద్య చికిత్సా విధానాలు ఉన్నాయా? అందులోనూ నేచురోపతికి సంబంధించి, నేచర్కి సంబంధించి వైద్య చికిత్సా విధానాలు ఏ రకంగా ఉన్నాయి అనేది ఈరోజు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తుంది టెన్ టీవీ. అండ్ ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ నేచురోపతి DR Shagufta గారు. సో డాక్టర్ Shagufta గారికి welcome first.
నమస్తే.
So Shagufta గారు, మలబద్ధకం ఆర్ Constipation గా పిలుస్తాం మనం. సో ఈ Constipation కి ప్రధాన కారణాలు ఏంటి? అండ్ మారుతున్న కాలానికి అనుగుణంగా వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు మంత్స్ బేబీస్ నుంచి ఎల్డర్స్ వరకు, ఓల్డ్ ఏజ్ పీపుల్ వరకు కూడా ఈ Constipation కి బాధ్యులవుతున్నారు. So what is the reason and నేచురోపతిలో ఉన్న ట్రీట్మెంట్ విధానాలు ఏంటి?
సో బేసికల్లీ ఏంటంటే అండి, Constipation ని తెలుగులో మలబద్ధకం అంటారు. ఆ పేరులోనే ఉంది బద్ధకం.
బద్ధకం.
సో బద్దకించడం వల్ల వచ్చిన ప్రాబ్లమే ఫిఫ్టీ పర్సెంట్ ఇది. బేసికల్లీ ఏంటంటే ఇప్పుడు ఈ జనరేషన్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి సహజ కారణం అయిపోయింది మలబద్ధకం. వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదనేది పక్కన పెట్టినా ఈ మలబద్ధక సమస్య అనేది కామన్ అయిపోయింది. ఎందుకు ఈ జనరేషన్లో ఈ మధ్య ఎక్కువ అయిపోయింది ఇదంటే, సో బేసికల్లీ పోస్ట్పోన్మెంట్ అండి. ఇప్పుడు మార్నింగ్ మనం లేచిన వెంటనే ఫస్ట్ చేయాల్సిన ప్రక్రియ ఏంటి? నీట్గా మలం అనేది విసర్జన చేయాలి. సో లేచిన వెంటనే మోషన్కి వెళ్ళడం, ఒక టూ మినిట్స్లో ఫ్లష్ చేసుకొని మన డే స్టార్ట్ చేయాలి. కానీ లేట్గా లెగడం, ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలైతే స్కూల్ బస్ వస్తుంది, స్కూల్కి ఫాస్ట్గా రెడీ అని చెప్పి స్కూల్కి వెళ్ళిపోవాలన్నంత ఆతృత ఎక్కువ ఉంటుంది. ఈవినింగ్ వెళ్దాంలే, పిల్లలు కూడా మనం కూడా పేరెంట్స్ ఏం చేస్తారంటే ఈవినింగ్ పంపిద్దాంలే, అలా పోస్ట్పోన్మెంట్.
అవును,
ఇప్పుడు పెద్దవాళ్ళు అనుకోండి లేట్గా లేగడం, హరీబరీగా వర్క్స్కి వెళ్ళిపోవడం, సంథింగ్. ఈ అంటే ఈ రష్ చేస్తున్నామంటే మోషన్ ఏది కంఫర్టబుల్గా పోస్ట్పోన్ చేయగలుగుతాం? మోషన్నే. ఒక మోషన్ని పోస్ట్పోన్ చేయడం వల్ల ఒక వంద రకాల రోగాలు వస్తాయన్న విషయాన్ని మర్చిపోతున్నారు జనాలు. సో బేసికల్లీ ఏంటంటే ఇప్పుడు ఒక మనిషి నీట్గా మార్నింగ్ మోషన్కి వెళ్ళిన తర్వాత పొట్ట ఫ్రీ అయిపోతుంది.
ఎగ్జాక్ట్లీ. అవును
దాని తర్వాత తినాల్సిన మీల్స్ కానీ, ఆ మీల్ డైజెషన్ అయ్యి ఆ బ్లడ్ కింద కన్వర్ట్ అయ్యి ఆ ఎనర్జీ కానీ హెవీనెస్ ఏముండదు మనకి. ఒక మనిషి మోషన్కి మార్నింగ్ వెళ్ళకపోతే పని ప్రాపర్గా చేసుకోలేరు.
అవును
ఎక్కడ గ్యాస్ రిలీజ్ అవుతుందో, ఎక్కడ బర్బ్స్ వస్తాయో, పొట్ట హెవీనెస్ ఉంటుంది, వేసుకుంటున్న డ్రెస్ కూడా కంఫర్ట్గా ఉండలేము, కాన్ఫిడెన్స్ పడిపోద్ది అక్కడ.
అవును
సో అది పక్కన పెడితే, సో ఓన్లీ because of మలబద్ధక సమస్య వల్ల సో నైంటీ పర్సెంట్ యంగ్స్టర్స్లో పింపుల్స్ వస్తున్నాయి ఫేస్ మీద. పింపుల్స్ రావడం కానీ, హెయిర్ ఫాల్ అవ్వడం కానీ, సో ఒకటి ఏంటంటే ఇంకా బాడీ కూడా ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు చాలామందిలో యంగ్స్టర్స్లో చూస్తే మనము చాలామందికి స్వె డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్.
ఆర్డర్ అనేది చాలా
అప్పుడు స్వెట్టింగ్ అనేది కామన్, కానీ ఈ Constipation ప్రాబ్లం ఉండే వాళ్ళలో స్వెట్టింగ్ స్మెల్ ఎలా ఉంటుందంటే ఒక టైప్ ఆఫ్ మనం పక్కన వాళ్ళు కూడా సంథింగ్ వీళ్ళ దగ్గర ఏదో సో ఇవన్నీ చూసారా, మనం ఒక్క పోస్ట్పోన్ చేయడం వల్ల మోషన్ని సో ఇన్ని రకాల సమస్యలు.
yes yes ఎస్. ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో.
సో మనం కనుక నెగ్లెక్ట్ చేస్తే కాన్స్టిపేషన్ని it leads to piles, piles fistula అని, it leads ఇంకా క్రానిక్ వెళ్తే కొలన్ క్యాన్సర్స్ వరకు వెళ్తుంది అనమాట ఇష్యూ.
Oh my God.
So ఎందుకు మనం పోస్ట్పోన్ చేయడం? సో నేనేమంటుంటే జనరల్గా ఫుడ్ హ్యాబిట్స్ వల్ల అయితే ఫిఫ్టీ పర్సెంట్ డెఫినెట్గా ఈ ప్రాబ్లం వస్తుంది. ఇంకా బద్ధకం వల్ల మనం వెళ్ళకపోవడం వల్ల వచ్చే ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లం అయితే ఇది. సో
సో ఈవెన్ చాలామంది ఈ రోజుల్లో వాటర్ తాగకుండా, అంటే యాంపుల్ వాటర్ తీసుకోకపోవడం వల్ల కూడా డిహైడ్రేషన్ అవుతూ ఉంటుంది. సో డిహైడ్రేషన్కి కాన్స్టిపేషన్కి ఇంటర్లింక్ ఏమైనా ఉందా?
డెఫినెట్గా అండి. బేసికల్లీ ఏంటంటే ఇప్పుడు మనం తింటున్న ఫుడ్ ఎంత తీసుకు సాలిడ్ ఫుడ్ తింటున్నాము, సో అది డైల్యూట్ అవ్వాలి, అది డైజెషన్ అవ్వాలి, అదంతా క్లీన్గా పేగుల్లోకి వన్ టు టూ మీటర్స్ ఉన్న పేగుల్లోకి నీట్గా ఫ్లష్ వెళ్ళాలంటే లిక్విడ్ ఉండాలి కదా. సో మనం వాటర్ లేకపోతే ఇప్పుడు మనం ఒక ఎంత ఫుడ్ ఎంత ఇంపార్టెంటో వాటర్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఖచ్చితంగా.
ఇప్పుడు నేను ఏమంటే చాలామంది ఏంటంటే వాటర్ నా దగ్గరికి రీసెంట్గా చిన్నపిల్లల్ని తీసుకొస్తున్నారు. మా పిల్లడు ఫోర్ డేస్ అయింది, ఫైవ్ డేస్ అయింది మోషన్కి వెళ్ళి, సిరప్స్ వేసాము, ఏమన్నా వేసాం కానీ మోషన్ అవ్వట్లేదు మేడం మా పిల్లలకి, ఏదో ఒక రెమెడీ చెప్పండి మేడం అని నేను వస్తుంటాను. నేను నేనంటాను ఫస్ట్ రెమెడీ చెప్పడానికి ముందు ఫస్ట్ వాళ్ళు ఎంత వాటర్ తాగుతారని అడుగుతాను. అడిగితే మా అమ్మాయి పిల్లల్ని అడుగుతుంటాను నేను, ఎవరికైతే ఇబ్బందితో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వస్తే వాటర్ ఎంత తాగుతారంటే one litre, two litres, ఆ టూ గ్లాసెస్, వన్ గ్లాస్ కూడా తాగు అలా ఉందండి. అసలు మెయిన్ వాటరే చూసారా. మా చాలామందికి నేను వాటర్ కూడా ఎలా తాగాలని చెప్తుంటాను. మనం మార్నింగ్ లేచిన వెంటనే ఒక చెంబుడు వాటర్ తాగేస్తారు కొంతమంది, అదే ఇంకా జస్ట్ చాలు, ఇంకా డే అంతా వర్క్ వెళ్ళిపోతాం కదా, వర్క్ వెళ్తే ఎక్కువ యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి వాటర్ పోస్ట్పోన్ చేస్తారు.
అవును.
అది కూడా వాటర్ మళ్ళీ తాగుదాంలే మళ్ళీ తాగుదాంలే, ఎంత అసలు వాటర్ లేకపోతే ఈవెన్ మనం మాట్లాడుతున్నప్పుడు కూడా మన మౌత్ నుంచి స్మెల్ కూడా డిఫరెంట్ అయిపోతుంది హైడ్రేటెడ్గా లేకపోతే.
అవును. యా.
సో వాటర్ చాలా ఇంపార్టెంట్, Constipation అని కాదు, ఏ రకమైన సమస్యలైనా సరే వస్తున్నాయి అంటే మనం ప్రాపర్గా వాటర్ తాగట్లేదు అని. సో మనకి ఎన్ని నొప్పులు కానీ, Constipation కానీ, పింపుల్స్ కానీ, హెయిర్ ప్రాబ్లం ఏది వచ్చినా సరే మనం ఫస్ట్ చెక్ చేయాల్సింది ఫుడ్ కంటే ఇంపార్టెంట్ వాటర్. ఈ వాటర్ కూడా మనం పర్ డే ఎలా తాగాలి? సో మనం అట్లీస్ట్ ప్రతి person three and half to four litres compulsory తాగాలి. ఆ వాటర్ కూడా ఎలా డివైడ్ చేస్తారు? మార్నింగ్ నుంచి లెవెన్ వరకు వన్ లీటరే తాగండి. చాలామంది పొద్దున్నే లేచిన తర్వాత లీటర్ వాటర్ తాగడం స్టార్ట్ చేస్తుంటారు, అది మంచిది కాదు. ఇన్ ఫ్యూచర్లో అప్పటికప్పుడు ఓకే కానీ బట్ కొన్ని లాంగ్ డ్యూరేషన్లో చూస్తే మనకి చాలా కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు బేసిక్ థింగ్ అందరికీ జనరల్ నాలెడ్జ్ కోసం, మనం మూడు పూట్ల తినాల్సిన అన్నం ఒక పూట తినగలుగుతామా? పొట్ట హెవీగా అయిపోతుంది, అవునా కదా? అలాగా మనం ఒక రెండున్నర గంటల్లో తాగాల్సిన వాటర్ ఒకటేసారి తాగితే కిడ్నీకి ఎంత బర్డెన్ అవుతుంది? సో కాబట్టి మార్నింగ్ నుంచి లెవెన్ వరకు వన్ లీటర్ తాగండి, కొద్ది కొద్దిగా డివైడ్ చేసుకుంటూ తాగండి. Eleven to two one litre, two to four one litre, అలా ఫోర్ టూ టు ఫైవ్ వరకు one litre, five to seven వరకు వన్ లీటర్ చాలు. అలా డివైడ్ చేద్దా అప్పుడు చూడండి మీకు ఆల్మోస్ట్ మలబద్ధక సమస్య అనేది first food food habits remedies అవన్నీ చేసే బదులు ఫస్ట్ వాటర్ సెట్ చేసుకోండి.
సో అలా డివైడ్ చేసుకుని ఫోర్ లీటర్స్ని కంప్లీట్ చేస్తే Yeah.
Proper water and morning motion postpone చేయకండి first point. And very important thing yoga. Yoga న్యాచురోపతిలో చెప్తున్నాను కదా, so prevention is better than cure అంటారు. ప్రాబ్లం వచ్చిన తర్వాత క్యూర్ చేసుకునే ముందు బదులు అసలు ముందే అసలు రాకుండా సమస్యలు జాగ్రత్త పడాలంటారు న్యాచురల్.
ఎస్ ఎస్ అసలు దాన్ని రాకుండానే అరైవ్ అవ్వకుండానే ముందే చూసుకుంటే బెటర్.
ఎగ్జాక్ట్‌లీ. న్యాచురోపతి అంటే ఒక బ్యూటిఫుల్ థింగ్ అండి. సమస్య ఏది రాకుండా ముందే మన బాడీలో ఇమ్యూనిటీని బిల్డ్ చేసుకోవాలి.
యా
అసలు ఎప్పుడు మనం ఒక హాస్పిటల్‌కి ఎళ్ళకుండా మనల్ని ముందుకు ముందే జాగ్రత్తగా ఒక క్యూర్ చేసుకొని, అంటే లైక్ ఏ ప్రాబ్లమ్ రాకుండా జాగ్రత్తలాగా చూసేదే న్యాచురోపతి.
ఎస్
సో, అందులో ఒక పెద్ద థింగ్ యోగా. మార్నింగ్ లేచిన వెంటనే ఎవ్రీడే మార్నింగ్ యోగా చేయండి. అసలు ఏ సమస్య డెఫినిట్‌గా సూర్య నమస్కార్సే కాకుండా మనం ఒక first start with warmups.
సూర్య నమస్కారాలకి చాలా.
Warmups చేసి తర్వాత కొద్దిగా మనం స్టాండింగ్ ఆసనాస్, సిట్టింగ్ ఆసనాస్, దాని తర్వాత సూర్య నమస్కార్స్. లైక్ ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ minutes మనం యోగా చేసామనుకోండి ఎవ్రీడే. ఒక స్టార్టింగే చాలామంది లేచిన వెంటనే యోగా స్టార్ట్ చేయాలని ఒక కుతూహలంతో ఇంకా రఫ్ ఒక టఫ్ ఆసనాస్ చేస్తారు. నెక్స్ట్ డే రోజు బాడీ పెయిన్స్ వచ్చేస్తే ఆపేస్తారు. సో, యోగా ఎప్పుడు ఎలా ఉండాలంటే స్మూత్‌గా జాయింట్ టు జాయింట్ మూవ్‌మెంట్ చేసుకొని neck movements, eyeball movements, hand movements, ప్రతి జాయింట్‌ని మొబిలిటీ మూవ్‌మెంట్ చేయండి.
yeah yeah
దాన్ని వార్మప్స్ అంటారు.
సో ప్రతి జాయింట్ని యాక్టివ్ చేసుకునేటట్టుగా.
హ్మ్. సో, వార్మప్స్ చేసిన తర్వాత స్మాల్ ఆసనాస్, దాని తర్వాత స్లోగా స్లోగా, దాని తర్వాత ప్రాణాయామ. అలా చేసుకుంటే అసలు మనం మాట్లాడే టాపిక్ మలబద్ధకం. సో, ప్రాబ్లమ్స్ ఒకదాని కోసం చేస్తే సమస్యలన్నీ రాకుండా మనం కాపాడుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ, ఒకదానికొకటి ఇంటర్ కనెక్టెడ్గా. ఈ మధ్య కమోడ్ మీద కూర్చున్న వాళ్ళు గంటలు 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 గడుపుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
డెఫినిట్‌గా.
దాని ద్వారా మీరు అన్నట్లుగా పైల్స్, ఫిస్టులా ఇవన్నీ వస్తున్నాయి. సో ఈ గంటలు గంటలు కూర్చుని మొబైల్స్లో ఇట్లా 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 మొబైల్ తీసుకెళ్లకుండా ఉన్న వాళ్ళు ఈ రోజుల్లో లేరు. సో ఈ Constipation కి అండ్ వెళ్ళి కూర్చునేటువంటి వెళ్ళి అరగంట గడిపేసేసే వాళ్ళకి వచ్చేటువంటి అనర్థాల గురించి కూడా ఒకసారి.
డెఫినిట్‌గా అండి. మంచి పాయింట్ యాక్చువల్లీ. బేసికల్లీ ఏంటంటే ఈ మధ్య కాలంలో యంగ్‌స్టర్స్ కాదు ప్రతి ఒక్కరూ సయాటికా పెయిన్ అని గమనిస్తున్నారా? హ్మ్. లోవర్ బ్యాక్ పెయిన్ వస్తుంది, మంటొస్తుంది. ఇవన్నీ ఓన్లీ because of కమోడ్‌లో గంటలు గంటలు కూర్చోవడం వల్ల. అసలు మనము విసర్జన చేసే place maximum two hour two minutes కూడా ఎక్కువ ఉండొద్దు. సో, మొత్తం మలం అనేది మొత్తం బ్యాక్టీరియా మొత్తం నీట్‌గా ఫ్లష్ చేస్తున్నాం. ఫ్లష్ చేసిన తర్వాత రెండు మినిట్స్‌లో వచ్చేసేయాలి. లేదంటే మీకు ఆల్మోస్ట్ ఈ సయాటికా పెయిన్ చాలా దూరం లెండి. అసలు స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి మనం అంతంత సేపు కూర్చుంటే.
ఓ
ఆ! డెఫినిట్‌గా అంత మనము ఒక మనిషి ఒక ప్లేస్‌లో maximum fifteen to twenty minutes, అది కూడా మనం ఏం చేస్తున్నాం, క్లీన్ చేసేసి ఫ్లష్ చేసి బయటికి రావాలి.
యా
అలా కూర్చోవడం వల్ల ఈ మనకేమవుతది, ఈ థైస్‌లో side side of the thighs దగ్గర నర్వ్ అనేది కంప్రెషన్ అవుతది. ఆ మనం ప్రతిరోజు అదే అలవాటు చేయడం, చేయడం, చేయడం అది కాస్త మనకి టెయిల్ బోన్ దగ్గరికెళ్తది. అది కాస్త మనకి టోస్ వరకు, లైక్ టెయిల్ బోన్ దగ్గర నుంచి తీసుకొని మన టోస్ వరకు ఉంటది సయాటిక్ నర్వ్ అనేది మెయిన్ నర్వ్. అక్కడ కంప్రెషన్ స్టార్ట్ అయ్యి పెయిన్ స్టార్ట్ అవుతది. సో, కస్ ఖచ్చితంగా చెప్తున్నాను. ఒక్కటి మొబైల్ నిజంగా అసలు మొబైల్ అలవాటు పిల్లలు కూడా అధికం అయిపోయింది. అది కూడా ఒక టైమ్ పాస్ లాగా ఎళ్ళి మనం ఎక్కడ వేస్ట్ చేస్తున్నామంటే నిజంగా చెప్పాలంటే స్నానానికి కూడా ఒక రెండు నిమిషాల్లో వచ్చేస్తారు.
అవును
వాష్‌రూమ్‌లోకెళ్ళి మొబైల్ తీసుకొని గంటలు గంటలు కూర్చుంటారు.
అవును.
దానివల్ల మెయిన్ అనార్థంలో టెయిల్ బోన్ పెయిన్స్ అని, లోవర్ బ్యాక్ పెయిన్స్ అని, థైస్ పెయిన్స్ అని చెప్పేసి చాలామంది పిల్లలు కూడా ఎక్కువ ఇలాగా గంటలు గంటలు కూర్చునే వాళ్ళలో చాలామంది థైస్ చాలా వీక్‌గా ఉంటాయి. సో, థైస్ చి చాలా వీక్‌గా ఉంటాయి. వాళ్ళకేంటంటే ఏదో ఒక నొప్పి. చాలామంది పెద్దవాళ్ళలో కూడా పిల్లల్ని కూర్చొని పెట్టించుకొని పిల్లలతో కాళ్ళు దొక్కించుకుంటా ఉంటారు.
యా
వీళ్ళు కూడా బాగా గమనిస్తే వీళ్ళు చాలా టైం స్పెండ్ చేస్తుంటారు. సో, మెయిన్ థింగ్ నేను ఒక్కటి మలబద్ధక సమస్య అనేది చాలామందికి because of postponement వల్ల వస్తే, కొంతమంది మోషన్ రాకపోయినా వెళ్ళి అంటే ఫ్లష్ అయిపోయిన తర్వాత వచ్చేసేయాలి బయటికి. అలా వెళ్ళకుండా గంటలు గంటలు కూర్చుంటే ఈ కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ రావడానికి కూడా చాలా కారణం.
ఎస్. అండ్ ఇంకోటి కూడా చాలా చాలామంది కూడా ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నటువంటి పరిస్థితి, ఇండియన్ కమోడ్ మంచిదా లేదు వెస్టర్న్ కమోడ్ మంచిదా?
ఇండియన్ కమోడ్ బ్రహ్మాండం అండి. అసలు ఇండియన్ కమోడ్లో కూర్చునే వాళ్ళకి అసలు Constipation ఉండదు. బేసికల్లీ మనం మన థై ప్రెషర్ మన అబ్డా
Because yeah constipation western కమోడ్లో కూర్చుంటే Constipation కి మనం కూర్చునే భంగిమ ఏదైతే ఉంటుందో అది సపోర్ట్ చేయదు అనేది కూడా ఒక
ఎగ్జాక్ట్లీ దాన్ని మలాసన్ అంటారు. బేసికల్లీ పేరులోనే ఉంది. చాలామంది ఏం చేస్తామంటే యోగాలో ప్రత్యేకంగా Constipation ప్రాబ్లం ఉందంటే మలాసన్ చేయండి మోషన్ అయిపోతుంది. Malasana is nothing but Indian వాష్రూమ్లో కూర్చునే పొజిషన్ని మలాసన్ అంటారు.
ఓకే.
అలా కూర్చున్నాం అనుకోండి, అసలు థై ప్రెజర్ పొట్ట మీద పడుతుంది, ఆ పేగుల్ని మొత్తం స్క్వీజ్ చేసుకుని నీట్గా అసలు within one and half minute కంటే వచ్చేస్తాం, ఫ్లష్ అయిపోతుంది.
అవును
అండ్ ఇంకోటి ఏంటంటే ఇండియన్ వాష్రూమ్లో ఎక్కువ కూర్చోవడానికి ఉండదు, కూర్చుంటే మోకాళ్ళ నొప్పులు పట్టేస్తాయి, ఎక్కువసేపు కూర్చోలేము విత్ ఇన్ టూ మినిట్స్లో.
అవును, కూర్చోలేం కూడా, నొప్పులు వచ్చేస్తాయి. యా,
అందుకని పాతకాలంలో సో మలాసన్లో మోషన్ ఫ్లష్ చేసేవాళ్ళు కాబట్టి ఈ మోకాళ్ళ నొప్పులు ఉండేవి కాదు ఫస్ట్ పాయింట్, యాంకిల్ పెయిన్స్ ఉండేవి కాదు.
అవును.
అండ్ సయాటిక పెయిన్ అంటే దూరం దూరం చూసినా కూడా చాలా రేర్.
సో ఎవ్రీ మార్నింగ్ ఒక కైండ్ ఆఫ్ ఎక్సర్సైజ్ అయిపోయేది అప్పట్లో పెద్దవాళ్ళకి.
మెయిన్ అది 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 ఆ టైంలో అంత యోగా పాపులర్ కాదు, చాలా మందిలో చేసేవాళ్ళు చాలా చాలా రేర్.
ఎస్ ఎస్,
కానీ వాళ్ళకి చాలామంది పొలం పని చేసేవాళ్ళు, బెండ్ అయ్యేవాళ్ళు, దాన్ని పద్మాసన అనేసేవాళ్ళు.
అవును అవును.
మోషన్కి వెళ్ళినప్పుడు మలాసన కొంచెం అక్కడ మలాసన చేసేవాళ్ళు. సమ్ లైక్ బ్రీతింగ్ ఎక్స్ ఏదో ఒక ఇప్పుడు మంచి వాతావరణంలో లైక్ ఈవెన్ ఎగ్జాక్ట్లీ నేను అంటున్నా ఆ టైంలో యోగా పాపులర్ కాదు, కానీ యోగా చేసేవాళ్ళు.
పిండి రుబ్బటం ఇవన్నీ, ఇక మిగతా వంటగదంతా కూడా ఒక ఎక్సర్సైజే కదా. Yeah,
ఇప్పుడు ఇంత పాపులర్ కానీ చేయట్లేదు అది.
ఎస్ ఎస్. సో మొత్తానికి రీజన్స్ అయితే మనమే కొని తెచ్చుకుంటున్నాం. సో Constipation గల కారణాలు ఒకదాని తర్వాత ఒకటి సయాటికా దాకా వెళ్తుంది అనేది DR Shaguftha గారు చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much madam. So constipation రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా హైడ్రేషన్ అనేది మస్ట్. అండ్ తర్వాత నేచర్లో ఉన్నటువంటి ట్రీట్మెంట్స్ అన్నీ కూడా మేడం చాలా క్లియర్గా చెప్పారు. So yoga the best medicine అని. సో ఇలా ఫాలో అయ్యి Constipation కి గురి కాకుండా ఒకవేళ గురైనా కూడా వెంటనే క్యూర్ అయ్యేలాగా చూసుకోండి. All the best.